Friends, ONPASSIVE family members అందరికీ, ప్రతి ఒక్క ఫౌండర్కి మరియు అఫిలియేటర్స్కి మరియు మనకు ఇంత గొప్ప ప్లాట్ఫామ్ని అందించినటువంటి మన CEO and ఫౌండర్ Ash Mufareh గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, my name is Puli Narahari, my channel name Puli Narahari. Friends, మనకు రాత్రి అంటే నిన్నటి రోజు రాత్రి 7:30కి హైవే స్పెషల్ అనౌన్స్మెంట్ అనేది ఒక వీడియో మన మార్టీ అండ్ క్రిస్ జాన్సన్ గారు చేశారు. అందులో నిజంగా చాలా చాలా మనకు ఎగ్జైటింగ్ న్యూస్ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా హ్యాపీ గుడ్ న్యూస్ అనేదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇక నుండి 360 అనేది లేదు. మన OES అనేది ఏ క్షణమైనా కూడా మనకు రావచ్చు అని చెప్పారు. ఇది ప్రతి ఫౌండర్కు, ప్రతి అఫిలియేటర్స్కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా చాలా హ్యాపీనెస్గా ఉంది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనకు ఏ క్షణమైనా కూడా OES అనేది రావచ్చు. OES అంటే ఆన్పాసివ్ ఎకో సిస్టమ్. ఆల్రెడీ మనకు వెబ్సైట్ ఉంది, www.onpassive.com అనే వెబ్సైట్ ఉంది. దాంట్లో మనకు OES అనేది లాగిన్ అయితే మనకు అందులో అన్ని టూల్స్ అందులోనే ఉంటాయి, ప్రతి ఒక్కటి. OES అంటే మనకు తెలుగులో నిష్క్రియాత్మక పర్యావరణ వ్యవస్థ. ఇది ప్రతి ఒక్క ఫౌండరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంకా కూడా మీరు నిద్రపోయి ఉండకండి, ప్రతి ఒక్కరు మేల్కొనండి. ఎందుకంటే ఈ యొక్క న్యూస్ విన్న తర్వాత నాకు ఒక సాంగ్ గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అసలు నాకు ఇది విన్నాక అదే సాంగ్, అంటే ఇది ఏ ఒక్కరికో ఇద్దరికో చెందినటువంటి సాంగ్ కాదు, ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం వచ్చేటువంటి సాంగ్. శ్రీకృష్ణ పాండవీయం మీరు వినే ఉంటారు, మన ఎన్టీ రామారావు గారిది. ఎన్టీ రామారావు గారే దర్శకత్వం. ఈ యొక్క పాట పాడింది మాత్రం నాగయ్య అనుకుంటా, నాకు అంతగా తెలియదు, కానీ ఆ పాట నాకు గుర్తొచ్చింది. అది ఒక్కసారి మీకు చెప్తాను, ఎందుకంటే నాకు చాలా చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అపాయము దాటడానికి ఉపాయము కావాలి, అంధకారమలిమినప్పుడు వెలుతురుకై వెతకాలి, ముందు చూపు లేనివాడు ఎందులకు కొరగాడు, సోమరి అయి కొనుకువాడు సూక్ష్మమును గ్రహించలేడు. నిజంగా ఫ్రెండ్స్, ఈ యొక్క మాటలల్లా మన ఆన్పాసివ్ అన్నీ అనుభవించింది.
అపాయాన్ని దాటడానికి మన ఆన్పాసివ్ ఉపాయాన్ని ఎన్నో చేసింది. అంధకారంలోకి కూడా వెళ్ళింది, దానికి వెలుతురుకై కూడా మనది వెతికింది. అలా నిజంగా ఇది ఒక చాలా చాలా అద్భుతమైన వర్డ్స్. ఈ యొక్క పాటను ఏ కవి అయితే రాశాడో అసలు నిజంగా ఒక్కొక్క అక్షరము అద్భుతం. ఎందుకంటే మీకు కూడా చెప్పడం ఎందుకు అని అంటే, ఇప్పటి నుండైనా మీరు మేలుకోండి. ప్రతి ఫౌండర్, ప్రతి అఫిలియేటర్ మేలుకోండి. ఎందుకంటే అప్డేట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తౌదూరా, మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా. ఇప్పటికైనా ప్రతి ఒక్క ఫౌండర్ మత్తును వదలండి. ఎందుకంటే జ్ఞానాన్ని నేర్చుకోవాలి. జ్ఞానం అనేది మీ దగ్గర ఉన్నప్పుడు మీకు అపారమైన సంపద ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు, జీవితం నా సగభాగంబు నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు. చూసారా ఫ్రెండ్స్, ఇందులో ఎంత అర్థం ఉందో. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి నిద్ర సగభాగం సరిపోతుంది ఉంటుంది. ఆ తర్వాత మిగతా సగభాగంలా మన తెలివి తక్కువతోటి అతి మూర్ఖంగా మనం ప్రవర్తించి దాన్ని వ్యర్థం చేసుకుంటాం మన జీవితాన్ని. పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతారు. అంటే దానిలోని అర్థం అనేది కానలేక వ్యర్థంగా చెడతారు. నిజంగా ఎంత భావం ఉందంటే అందులో చాలా చాలా భావం ఉంది. అందుకే నాకు ఈ యొక్క వార్త వినడంతో ఇప్పటికైనా మనం మత్తు నుండి బయటికి రావాలి, జ్ఞానాన్ని నేర్చుకోవాలి అనే ఆలోచనతోటి నేను మీకు ఈ యొక్క పాటను వినిపిస్తున్నాను ఫ్రెండ్స్. సాగినంత కాలం నా అంత వాడు లేడందురు, సాగినంత కాలం నా అంతటి వాడు లేడందురు, సాగకపోతే ఊరక చతికిలబడుదురు, పడిపోదురు. చూసారా, సాగినంత కాలం నా అంతటోడు లేడు అని అనుకుంటారు, విర్రవీగుతారు. కానీ సాగనప్పుడు చతికిల పడిపోతారు. కండబలంతో ఘనకార్యం సాధించలేరు, కండబలంతో ఘనకార్యం సాధించలేరు, బుద్ధి బలం తోడైతే విజయంబు వరించగలదు. ఎంత అద్భుతం ఫ్రెండ్స్. అంటే అప్పుడు అందులో మహాభారతంలో మన ఏది భీముణ్ణి ఉద్దేశించి చెప్పి పాడినటువంటి పాట ఇది. కండ ఉండంగానే సరిపోదు, బుద్ధి జ్ఞానం అనేది కూడా ఉండాలి, అప్పుడే నీకు విజయం సొంతమవుతుంది అని చెప్పారు. ఇది ఒక్కరికో ఇద్దరికో చెందింది కాదు ఫ్రెండ్స్, మీరు కూడా అంతే. మనకు ఎంతో బలముండంగానే సరిపోదు, బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి, అప్పుడే నువ్వు విజయాన్ని సాధిస్తావు అని చాలా బాగా చెప్పారు. అలాగే చుట్టుముట్టి ఆపదలను మట్టు బెట్టబూనుమురా, పెరికితనము కట్టి పెట్టి ధైర్యం చేపట్టుమురా, కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు. చూసారా ఫ్రెండ్స్, అంటే చుట్టుముట్టు ఉన్న ఆపదలను మట్టు పెట్ట బూనుమురా అంటే అలాంటి ఏమన్నా ఉంటే వాటిని మట్టు పెట్టేసేయి. పిరికితనంతో నువ్వు ఏది ఇది చేయలేవు, ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళు, ఆ తర్వాత కర్తవ్యం నీది, కాపాడుట నా వంతు. ఎంత అద్భుతం ఫ్రెండ్స్. అంటే నువ్వు ఏ పని చేసినా ఏది చేసినా కర్తవ్యం అనుకొని చెయ్యి, ఆ తర్వాత నీకు ఏది ఇవ్వాలనో ఏది ఇవ్వద్దో భగవంతుడికి తెలుసు. కాబట్టి కర్తవ్యం నీది, కాపాడుట నా వంతు. ఎంత అద్భుతంగా రాశాడు అంటే నిజంగా నేనైతే ఆ కవికి చేతులెత్తి దండం పెడుతున్నా, ఎందుకంటే అంత బాగుంది ఫ్రెండ్స్ ఆ పాట. ఇంకా చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆహా, ఎంత అద్భుతం ఫ్రెండ్స్. చెప్పడమే నా ధర్మం, అది వినకపోతే నీ కర్మం. అంటే నేను చెప్పేది జ్ఞానాన్ని మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఎవరిని కూడా ఉద్దేశించి ఎవరిని కూడా ఇచ్చేసి నేను చెప్పట్లేదు. అది వింటే మీరు బాగుపడతారు, వినకపోతే అది మీ కర్మ అంతే. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కానీ ప్రతి ఒక్క అఫిలియేటర్ కానీ ఇప్పుడు మనకు వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఏం చేయాలో మీ కర్తవ్యాన్ని గుర్తుంచుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి నెట్వర్క్ అనగానే అదొక చెడు పదము, ఊత పదము అన్నట్టుగా అనుకుంటారు. కానీ మంచి మంచి మేధావులు ఏమనుకుంటారో తెలుసా? Network is the net worth. అంటే నెట్వర్క్ అంటే మనకు ఏదో అని అనుకోవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక కుటుంబం ఉంది, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకో, అతని నెట్వర్క్, వాళ్ళ పిల్లలు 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 వాళ్ళందరూ వాళ్ళ నెట్వర్క్. అదే ఎక్కువ కుటుంబం అనుకో, అది పెద్ద నెట్వర్క్. ఇలా నీవు ఎప్పుడైతే ఇలా నెట్వర్క్ను తయారు చేసుకుంటావో నీ యొక్క నెట్వర్క్ కూడా ఎక్కువే ఉంటుంది. ఒక చిన్న కుటుంబం వాల్యూ చూడు, వాళ్ళ నెట్వర్క్ తక్కువ ఉంటుంది. అదే పెద్ద కుటుంబం వాల్యూ చూడు, ఒకప్పుడు 10 మంది పిల్లలు, 20 మంది పిల్లలు ఇట్లా కనేవారు, 100 మంది ఇలా ఉంటుండే నెట్వర్క్. అది ఊత పదము కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే నెట్వర్క్ is the network. అలా అని మీరు ఇది నెట్వర్క్ మార్కెటింగ్ అనేది కాదు, ఇది ప్యూర్ IT business. ఇది ప్యూర్ IT business, MLM అలాంటిది కాదు. ఇదంతా మీరు తెలుసుకున్నప్పుడే మీరు మీ యొక్క అంటే ఏవైతే కళలు ఉంటాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి జ్ఞానాన్ని తెలుసుకోండి. జ్ఞానం ఎప్పుడైతే పొందుతారో అప్పుడే మీరు విజయం సాధిస్తారు. కాబట్టి ఏదైనా సరే మనము మన వెబ్సైటు ఓపెన్ చేస్తూ ఉండండి. ఎనీ టైం మనకు ఎప్పుడైనా మన OES అనేది రావచ్చు. అందులో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో అది ఎవరికీ తెలియదు. కాబట్టి మనము చూసుకుంటూ దాన్ని అనుభవించుకుంటూ ముందుకు వెళ్ళాలి. Thank you friends, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. అంటే నేను చెప్పే అవకాశం నాకు ఈ యూట్యూబ్ ద్వారా వచ్చినందుకు, ఎందుకంటే ఇది వచ్చినా కూడా మీ అందరి సహకారం వల్లనే. ఒక యూట్యూబ్ ఛానల్ రావాలన్నా కూడా సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. అలాంటి నాకు ఎంతో అండగా దండగా నిలిచి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much. We are in it to win it, everyone in it to win it. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you very much.